హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు సాటర్డే కదా, ఇంకా పప్పు అయితే వండుతున్నాను అనమాట. చింత చిగురు పప్పు చేద్దామని నిన్నే ఒలిసేసి పెట్టాను చింత చిగురిని. ఇంకా పప్పు పొయ్యి మీద పెట్టేసేసి పొంగకోకుండా ఆయిల్ అయితే వేసి విజిల్ పెట్టేశాను. ఇక ఒక 3 విజిల్స్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. చల్లారినాక విజిల్ తీసి మూత కూడా తీసేసి పప్పు ఉడికిందో లేదో చూసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక పచ్చిమిర్చి 4 తుంచేసి వేసాను అనమాట. ఒక గ్లాస్ వాటర్ కూడా పోసి బాగా కలిపి పెట్టాను. ఆ తర్వాత చింత చిగురిని ఒలిసి పెట్టుకున్న దాన్ని ఒక దాంట్లోకి అయితే వేసుకొని వడబుట్టలోకి అయితే నీట్గా క్లీన్ అయితే చేస్తున్నాను. వాటర్తో కడుగుతున్నాను ఏంటి అనుకోకండి. ఇప్పుడున్నది మనం కరోనా కాలంలో కాబట్టి ప్రతి ఒక్కదాన్ని కడుక్కొనే వాడుకోవాలి. లేకపోతే ఎవరెవరు ఏ హ్యాండ్స్తో ముట్టుకుంటారో ఎలా చేస్తారో మనకు బయట తెలియదు కాబట్టి. ఇంకా ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత బాగా ఉడికిపోయింది. ఉప్పు కారం పసుపు వేసేసి దించేసాను. కొంచెం మెదిపేసేసి ఇక పోపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసి కొంచెం తిరుమాత గింజలు, అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసి పప్పు మెదిపిన దాన్ని దాంట్లోకి పోసేసాను. పప్పు కొంచెం గట్టిగా ఉంది కదా అని చెప్పి కొంచెం వాటర్ పోసేసి ఒక 10 నిమిషాల పాటు స్టవ్ మీదే ఉంచేసి ఆఫ్ చేసేసాను. ఇంకా మనకి చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇంకా అప్పడాలు కూడా వేపి పెట్టాను పొద్దునే క్యారేజీ కోసం అని చెప్పి. ఇంకా తర్వాత నేను కూడా తింటున్నాను. చింత చిగురు పప్పు పుల్ల పుల్లగా చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుందనమాట. మీరు కూడా ట్రై చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. Bye friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.